ఈరోజు నేను ముల్కలపల్లి నుంచి పాల్వంచ వచ్చే రూట్లో ఒకసారి మన ప్రకృతి ఎలా ఉందో చూపిద్దామని ఆగాను. చూడండి ఒకసారి ఎట్లా ఉన్నాయి చెట్లన్నీ, ఎంత చక్కగా ఉన్నాయి, పచ్చగా. అంటే ఎంత చక్కగా ఉంది చూడండి. ఇక్కడ వ్యవసాయానికి రెడీ చేశారు భూమి. వర్షాలు పడితే మళ్ళీ దున్నేసి అక్కడ అందులో గింజలు వేసేసి మరి ఏం వేస్తారు, ఏం పంట వేస్తారు. అక్కడ అడవి చూడండి, అవతల పక్కన అడవి, ఇటు కూడా చూడండి ఎంత చక్కగా కనబడుతుందో, ఎంత చెట్లు. ఇది రోడ్డు, ఇది ఎట్లా ఉందో ప్రకృతి. అందుకని మనం చూడు, మనకి మస్తు ఎండ కొడుతుంది, ఉక్కపో తట్టుకోలేము, ఏసీలు వేస్తాం, ఎన్ని చేస్తాం. కానీ ఒక్క వర్షం, అర్ధ గంట వర్షం వచ్చిందనుకోండి, మొత్తం చల్లగా అయిపోద్ది. ఎన్ని ఏసీలు వేస్తే మనకి అవన్నీ రావాలా కదా. అంటే మనం ఎప్పటికీ ప్రకృతిని జయించలేము. ప్రకృతిని అనుకూలంగా మార్చుకోవడమే తప్ప ప్రకృతికి హాని తలపెట్టాలని ప్రయత్నించిన, ప్రకృతి మీద అజమాయిషి చేయాలని ప్రయత్నం చేసినా మనకి ఇబ్బందే ఉంటుంది. ప్రకృతిని డిస్టర్బ్ చేస్తే ఏం జరుగుతుందో మనం రీసెంట్ చూస్తూనే ఉన్నాం. అకాల వర్షాలు, గాలి దుమ్ములు, ఎండాకాలంలో వర్షాలు, వర్షాకాలంలో ఎండలు, చలికాలంలో వర్షాలు.